మీరు ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది మనం చెప్పగలుగుతాం. లైక్ డైట్లో ఏంటంటే మీరు మంచిగా అంటే healthy diet, daily compulsory milk products అనేది యాడ్ చేసుకోమంటాము. Milk, calcium, vitamin D3 supplements start చేసేసుకోవాలి. ఎందుకోసమంటే మనకు మెనోపాజ్ అప్రోచ్ అవుతుంది అని అంటే మాత్రం ఆస్టియోపోరోసిస్ అంటే బోన్ లాస్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. So bone health is more important when you're reaching menopause. అందుకనే మనకు ఎముకలు అరగకుండా సేఫర్ సైడ్గా ముందు నుంచే కాల్షియం, విటమిన్ డి సప్లిమెంట్స్ పెడతాము. అండ్ దాంతోపాటుగా విటమిన్ సి ఫ్రూట్స్ బాగా తీసుకోండి అంటాం, because absorption better ఉంటుంది. అండ్ బాడీ వెయిట్ అంటే బరువు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా బరువు తగ్గించుకొని మనం ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకోవడం బెటర్. Because once menopause వచ్చాక బాడీ వెయిట్ తగ్గడం కూడా చాలా కష్టం. అండ్ then symptoms అంటే లైక్ మనకు బాడీలో ఏంటంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గుతున్నప్పుడు ఆటోమేటిక్గా కొలాజిన్ లెవెల్స్ తగ్గుతాయి. సో స్కిన్లో ఏంటంటే వ్రింకిల్స్ రావడము, ఫైన్ లైన్స్ ఫోర్ హెడ్ పైన, నొసల్ పైన ఫైన్ లైన్స్ రావడము, లేదు స్కిన్ సాగ్ డౌన్ అయినట్టుగా చెంపలంతా కిందికి, చీక్స్ అంతా కిందికి డ్రాన్ అయిపోవడము, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి.